హీరోలతో పోల్చుకుంటే హీరోయిన్ల రెమ్యూనరేషన్ చాలా తక్కువనే చెప్పాలి. అయినా కూడా సంపాదించిన డబ్బులు దాచుకున్నామా అన్నట్టు కాకుండా సమాజానికి ఉపయోగపడేలా కార్యక్రమాలు చేస్తున్న హీరోయిన్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. ఇక సేవా కార్యక్రమాలు చేస్తున్న హీరోయిన్స్లో ముందు వరుసలో ఉంది సమంత. ఇప్పటికే ప్రత్యూష అనే ఫౌండేషన్ ద్వారా చాలామంది చిన్నపిల్లలకు సహాయం చేస్తూ దాదాపు సంపాదించిన దాంట్లో 90% వరకు పలు సేవా కార్యక్రమాలకి వినియోగిస్తున్నారు సమంత. ఇక దేశముదురు సినిమా ద్వారా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన హన్సికా మోట్వాని తను చిన్నప్పటి నుంచే పలు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ఇప్పటికే 25 మంది పిల్లలను దత్తత తీసుకొని వారి చదువుకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని హన్సిక తానే స్వయంగా అందిస్తుంది. ఇక ఈ కోవలోనే శ్రీలీల కూడా అంగవైకల్యం ఉన్న పిల్లలను దత్తత తీసుకొని వారికి విద్యాబుద్ధులు నేర్పిస్తుంది. ఇక సంయుక్త మీనన్ సైతం ఆమె స్త్రీశక్తి సేవ అనే ఒక సంస్థను ప్రారంభించి మహిళలకు పిల్లలకు కావాల్సిన అన్ని సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమయ్యారు. ఇక శృతి హాసన్ సైతం ఈ లిస్టులోనే ఉన్నారు. తన తండ్రి కమల్ హాసన్ స్థాపించిన ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఇప్పటికే చాలామంది ఆరోగ్యం, చదువు విషయంలో సహాయం చేశారు. కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోల కంటే ఇలా వచ్చిన డబ్బుతోనే ఎంతో కొంత సేవా కార్యక్రమాల కోసం ఖర్చు పెడుతున్న హీరోయిన్లను నిజంగా గ్రేట్ అంటూ చాలామంది నెటిజన్లు తమ అభిమానాన్ని ప్రశంసల ద్వారా వ్యక్తం చేస్తున్నారు.